ఏ ఆర్గనైజేషన్ సపోర్ట్ తీసుకొని చేస్తున్నానో అదే నాకు అండా కానీ దండ కానీ. స్టూడెంట్ అంటే కేజీ నుంచి పీజీ వరకు ఎవరి కోసమైనా మేము ఫైట్ చేస్తాం.
ఇప్పటికీ ఎన్ని కాలేజ్ ఎన్ని స్కూళ్ళతో ఫైట్ చేసి ఉంటారా? మీరు వేరే పార్టీలు ఉన్నట్టు అంతకుముందు
ఉన్నానన్న, మూడు పార్టీలలో చేసినాం.
అంటే ఏ పార్టీలో జాయిన్ అయితే ఆ పార్టీ డప్పు కొట్టుడు అంటే ఇదే.
మేము ఫైట్ చేయడానికి ఏ పార్టీ అని చూడం మేము.
interview తీసుకోవడానికి కారణం ఏం తెలుసా అన్న?
అన్న
అరే నిజాయితీ గల వ్యక్తి, అమ్మాయి చనిపోయిందంట ఈయన వల్ల. నువ్వేం పని చేస్తావు
నేనేం చేయను, full timer, any time twenty four hours పిల్లల పట్ల పోరాడడానికి.
అంటే పిల్లల పట్ల పోరాలన్నా పైసలు కావాలా దీనికంటే? వాళ్ళకి అమ్మాయి ఎవరు ఉండరా
కాలేజ్ యాజమాన్యాలకి ఏంటంటే వాళ్ళకి ర్యాంకులు రావాలి, వాళ్ళ కాలేజ్ పేరు నిలబడాలి.
అంటే ఇంతవరకు ఎవరి దగ్గర పైసలు తినలేవైతే మీరు
అంటే తినుడంటే ఏ స్టూడెంట్ ఆర్గనైజేషన్ కైనా సరే పిల్లలు అనే వాళ్ళు కాల్ చేసి అన్న అన్న అని చెప్పి వాళ్ళ బాధలు చెప్పుకుంటారు.
అంటే మీరు ఎక్కడ తిరగ ఎక్కడెక్కడ తిరగలుగుతారు
అన్న ఆల్ ఓవర్ స్టేట్ తిరుగుతా అన్న, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారని.
అంటే ఇప్పుడు ఏం భయం అండి? కార్పొరేటర్ కాలేజీల జోలికి ఎవరైనా వస్తే మీలాంటి వ్యక్తులు ఆ వ్యక్తులను కనిపించకుండా చేస్తారంట.
అది వాళ్ళకి తెలీదు. నేను ఇప్పుడు సవాల్ చేసి చెప్తున్నా, ఏవైతే కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయో మన స్టేట్ తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్కరికి డైరెక్ట్ సవాల్ ఇసురుతున్నా, ఏడా ప్రాబ్లం ఉంటే ఆడ నేను ఉంటా, మమ్మల్ని దొక్కుమని చూడురి.
ఇంత ప్రౌడ్గా చెప్తున్నావు అన్న, నేను మస్తు కొట్టినట్టు కానీ ఎస్ఆర్ నగర్లోనే కాలేజ్
కొట్టిరానా, మమ్మల్ని ఆపేటోడు లేడని చెప్పి నేను చెప్తున్నా.
అసలు మీ లాంటి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలేజ్లకే రానియరు. నమస్తే, welcome back to our channel Bunty fellow. మీ ముంగల్కి అయితే ఇప్పుడు ఒక అన్ననైతే తీసుకొచ్చేసిన, ఎవరంటే స్టూడెంట్స్ కోసం పోరాడే వ్యక్తిని తీసుకొచ్చిన. స్టూడెంట్స్ కోసం కొట్లాడే వ్యక్తులను మనం పక్క ముంగల్కి తీసుకురావాలా అని చెప్పి ఎప్పుడో ఒకసారి నాకు అప్పట్లో ఒక థాట్ ఉంటుండే. సో అట్లా అని చెప్పి ఒక అన్ననైతే తీసుకొచ్చిన. చాలా మంది ఎట్లా అంటే ఒక కాలేజ్ పోయి కొట్లాడంగానే కొంతమంది పైసలు వేయగానే అది పక్కకు జరిగిపోతారు. ఈయన అట్లాంటి వ్యక్తి కాదు, మంచి నిజాయితీ గల వ్యక్తి. సో అన్న ద్వారా తెలుసుకుందాం ఎన్ని కాలేజీలు కొట్లాను, ఈ స్థాయికి రానికి ఎంత కష్టమైంది. నమస్తే అన్న, మా తెలుగు వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి.
అన్న నమస్తే అన్న. అన్న నా పేరు జయచంద్ర, అందరూ చందు అంటారు. నేను ఉండేది Hyderabad హైటెక్ సిటీ.
ఎంతవరకు చదువుకున్నారన్న?
అన్న నేను డిగ్రీ కంప్లీట్ చేశాను అన్న.
Okay, family background.
Family background single parented అన్న నేను. మా మదర్ ఉంటారు, విలేజ్లో ఉంటారు. అండ్ మా అక్క ఉంటుంది, అక్కకు మ్యారేజ్ అయింది.
అంటే ఈ స్కూల్ అంటే ఈ కాలేజ్ అంటే స్కూల్ గిన స్కూల్లో స్టూడెంట్స్ కోసం గిన ఫైట్ చేస్తారా, అంటే వచ్చి కాలేజ్ స్టూడెంట్స్ కోసం ఫైట్ చేస్తారా?
నా స్టూడెంట్ అంటే కేజీ నుంచి పీజీ వరకు ఎవరి కోసమైనా మేము ఫైట్ చేస్తాం. వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాం, మేము ఉన్నదే దానికోసం.
ఇప్పటికీ ఎన్ని కాలేజ్ ఎన్ని స్కూళ్ళతో ఫైట్ చేసి ఉంటారా?
అన్న మ్యాక్సిమం చెప్పలేమన్నా, నేను రోజుకొచ్చి నాలుగైదు స్కూల్లో పోతా, నాలుగైదు కాలేజ్లో కూడా పోతా, నాకు లెక్క లేదు. ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ నేను ఉంటా.
ఓకే, అంటే మీకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఎవరు?
బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మైండ్లో వచ్చేది మా అక్కనే అన్న. నేను ఏ సిచ్యువేషన్లో నా మంచిలున్నా చెడులున్నా మా అక్కనే.
దాని తర్వాత అంటూ నాకు అన్న వాళ్ళు ఉన్నారు. మా హైటెక్ సిటీ నుంచి మనీష్ అన్న, మాదాపూర్ నుంచి ప్రేమ్ ముదిరాజ్ అన్న. నా దోస్తుల దగ్గరకు వచ్చేసరికి ఎల్లమడ నుంచి సోహెల్ ఉన్నాడు, బోయినపల్లి నుంచి చిన్నగౌడ అన్న, అబీర్స్ నుంచి ధనుష్ అన్న, సుచిత్ర నుంచి జయంత్ అన్న. దాని తర్వాత వచ్చేసి నా తమ్ముళ్ళు చందానగర్ నుంచి ధనరాజ్, బొల్లారం నుంచి నాని, వీళ్ళే నా సైన్యం. అది ఎక్కడైనా సరే. దీని తర్వాత మన Bahujan students federation of India ఏదైతే నేను ఫైట్ చేస్తున్నానో, ఏ ఆర్గనైజేషన్ సపోర్ట్ తీసుకొని చేస్తున్నానో అదే నాకు అండా కానీ దండా కానీ. అందులో ఉన్న లీగల్ లీగల్ ఏదైతే వింగ్ ఉందో నాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చేటోళ్ళు నా లీగల్ వింగ్ మా Bahujan students federation of India నుంచి. ఇది affiliated to B S P party, Bahujan Samaj party.
Okay, ఇంత ప్రౌడ్గా చెప్తున్నావు కదా, అంతకు ముందుకు ఇంకా వేరే పార్టీలు ఉండంట కదా అన్న?
ఉన్నాయన్న, ఒక్కటి కాదు రెండు కాదు మన సమాజంలో
అంటే మీరు వేరే పార్టీలు ఉండంట కదా అంతకు ముందుకు?
ఉన్నానన్న, మూడు పార్టీలలో చేసిన.
అంటే ఏ పార్టీలో జాయిన్ అయితే ఆ పార్టీ డప్పు కొట్టుడు అంటే ఇదే, అంటే పాలిటిక్స్ లాగా ఉంటుంది సేమ్ ఇది కదా?
అన్న. పాలిటిక్స్ లాగా కాదన్నా, నా నేనేందనేది నాకు తెలుసు. అంటే I mean నేను ఏమంటున్నానంటే నాకు ఏడ న్యాయం, నాకు ఎవరు సపోర్ట్ ఇస్తారో నేను అందులో ఉంటా, సపోర్ట్ చేయనప్పుడు నేను ఉండను
అంటే ఇంకా ఎన్ని స్కూళ్ళ గురించి ఎన్ని కాలేజీల గురించి కొట్లాడారని చెప్పి అడిగితే చెప్పలేరు.
అన్న. లెక్కలేదన్న వాటి గురించి, స్కూల్ గురించి కాలేజ్ల గురించి అంటే లెక్కలేదు,
అంటే మీరు ఇంతకుముందు చేసిన దాంట్లో ఆర్గనైజర్స్ దాంట్లో తీసేసారా మిమ్మల్ని?
తీసేయలేదన్న, నేనే వచ్చేసిన, గర్వంగా వచ్చేసిన.
ఎందుకు?
నేను న్యాయం కోసం నాకు ఎవరు సపోర్ట్ ఇస్తే, నా లీడర్లు ఎవరైతే ఉన్నారో నా పైన స్థాయిలు ఇయ్యనప్పుడు నేను వచ్చేస్తా.
అంటే ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అసలు దాంట్లోకి వెళ్ళి?
ఇప్పుడు అన్న మీకు తెలిసిందే పాలిటిక్స్ ఎట్లుంటాయి అనేది. మీరు అనుకుంటారు ఓన్లీ పాలిటిక్స్ అనేది ఈ రాజకీయాల్లో మాత్రమే అయితే అని చెప్పి, ఇది కూడా వన్ ఆఫ్ the politics అన్న. స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఇది కూడా వన్ ఆఫ్ the పాలిటిక్సే.
అంటే కొంచెం చెప్తే మా అగ్గిని అర్థమవుతుంది, ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే ఇప్పుడు మనము ఒక యాక్టివిటీలు చేస్తూ, సోషల్ యాక్టివిటీస్ చేస్తూ, పిల్లల పట్ల పోరాడుతూ మనం ఎదుగుతున్నప్పుడు మన పైన స్థాయిలో ఎవరైతే ఉంటారో, లీడర్స్ ఎవరైతే ఉంటారో, విద్యార్థి నాయకులు మనల్ని అణిచి తొక్కుదామని చూస్తారు. అట్లాంటప్పుడు సపోర్ట్ దొరకదు. మాలాంటి వాళ్ళు ఏం చేస్తాము, మాకు ఏడో దొరికితే అన్నీ అని చెప్పి మేము ఫైట్ చేయడానికి ఏ పార్టీ అని చూడం, మేము మాకెవరు సపోర్ట్ ఇస్తారు అని ఒక్క దాన్ని చూసి మేము వెళ్తామన్న.
అంటే నేను interview తీసుకోవడానికి కారణం ఏంది తెలుసా అన్న?
అన్న అన్న
అరే నిజాయితీ గల వ్యక్తి, ఒక్కోళ్ళు ఇద్దరు చాలామంది, అరే ఒక స్టూడెంట్స్ కోసం ఫైట్ చేసే వ్యక్తి, ఒక అమ్మాయి చనిపోయిందంట ఈయన వల్ల, ఆ గిల్టీ ఫీలింగ్ ఇప్పటికీ ఉందంట.
అన్న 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 అయ్యో ఆ విషయం గురించి ఇప్పటికీ కూడా నాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అన్న. గత త్రీ ఇయర్స్ బ్యాక్ నారాయణ క్యాంపస్లో బాచుపల్లి అమ్మాయి సూసైడ్ చేసుకుంది. దానికి ముందుడే నాకు టూ డేస్ నుంచి కాల్ చేసి, అన్నా అన్నా ఇట్లా ఇట్లా ఉందన్న పరిస్థితి, నేను ఉండలేకపోతున్నా, చచ్చిపోవాలనిపిస్తుంది. దేనికి కారణం? సమ్మర్ సమ్మర్ హాలిడేస్ అప్పుడు కాలేజ్ యాజమాన్యాలు హాలిడేస్ ఇయర్ అంటే పిల్లల పట్ల గురించి ఆలోచించి చూస్తారు, కానీ పిల్లలకు అది అర్థం కాదు. వాళ్ళకు కూడా కొంచెం మెన్ మెంటల్ స్ట్రెస్ అనేది పోవడానికి రిలీఫ్ ఉండాలి కదా అన్న. నేను దానికోసం అని చెప్పి ఫైట్ చేయడానికంటే I mean వాళ్ళకి హాలిడేస్ ఇప్పిద్దామని చెప్పి నేను ఆ కాలేజ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైతే సో అండ్ సో లీడర్స్ ఉన్నారో, చందు అక్కడ నుంచి వచ్చేయమ్మా, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, వాళ్ళకి మనకు ఒకటి అయిపోయింది అని చెప్పడంతో మనం ఒక ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు పైన స్థాయి నాయకులకి మనం రెస్పెక్ట్ ఇస్తాం, వాళ్ళ మాట పైన మనం బయటకు వచ్చేసినాం. కాకపోతే ఆ ఒకటే రోజు నాకు తప్పు అయిపోయింది నా జిందగీలా. దాని ఇంకా దాని తర్వాత రోజు అమ్మాయి డైరెక్ట్ సూసైడ్ చేసుకొని చనిపోయింది. డీటెయిల్స్ కనుక్కుంటే ఏ అమ్మాయి అయితే నాకు కాల్ చేసిందో అమ్మాయి అట్లయిందన్న. ఆ గిల్ట్నెస్ ఇప్పుడు అంటే ఆ రోజు ఆ ఒక్కరోజు నేను ధైర్యం చేసి నన్ను పార్టీలోకి వెళ్ళి తీసేసినా పర్లే అని చెప్పి ఫైట్ చేసి ఉంటే ఈరోజు అమ్మాయి అట్లా అయ్యేది కాదు
అంటే ఎవరు వాళ్ళు చెప్పగలుగుతా ఏంది?
అన్న. నేమ్స్ అనేటివి రివీల్ చేయలేను అన్న, పార్టీ కూడా రివీల్ చేయలేను. ఈ వీడియో అయితే పక్కా చూస్తారు వాళ్ళు, వాళ్ళకి తెలవాలి అరే ఎందుకు పోయి ఇట్లా చేసినా, వాళ్ళకు కూడా తెలుసు ఇట్లా అయ్యింది, ఎవరి వల్ల అయింది, ఎందుకు అయిందో కూడా తెలుసు.
అట్లా ఎంతోమంది పిల్లలు ఇట్లా లీడర్స్ అనే ఇట్లా కాలేజీలలో పోయి బంద్ చేసే బంద్ చేస్తూ ఉంటారు చూడన్న, అలా నమ్ముకొని ఉంటారు కదా అన్న, వాళ్ళే ఇట్లా తప్పు చేస్తే
అవునన్నా అవునన్నా ఇంకా తప్పు చేస్తారన్న, తప్పు అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అట్లాంటి వాళ్ళు ఉన్నారు అండ్ మీకోసం ఫైట్ చేసేటోళ్ళు ఉన్నారు, పోరాడేటోళ్ళు ఉన్నారు అని చెప్పి నాలాంటి వాళ్ళు ముందరకు వస్తాం కదా అన్న.
మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారన్న?
అది నేను చెప్పలేనన్నా, కానీ గర్వంగా నేనైతే పోరాడగలుగుతా మీకోసం, నా లైఫ్ లాంగ్ అయినా కొట్లాడగలుగుతా, నా లైఫ్ పోయినా పర్లేదు అని చెప్పి నేనైతే హామీ ఇస్తాను నా పిల్లలకి.
అంటే ఇంతవరకు ఎవరి దగ్గర పైసలు తినలేవైతే నువ్వు?
అంటే తినుడు అంటే అన్న బయట ఇప్పుడు ఏమొస్తుంది అంటే ఆర్గనైజేషన్లు అంటే వస్తారు, పంచాయతీ చేస్తారు, ప్రెస్ మీట్లు ఇస్తారు, పైసలు తీసుకుని వెళ్ళిపోతారు. ఒకసారి నా దగ్గరకు వచ్చి చూడమని చెప్పాను, మేము ఏ విధంగా ఫైట్ చేస్తాం, ఒక విజన్ ఆఫ్ థాట్లో ఫైట్ చేసి పిల్లలకి న్యాయం జరిగేలా చేసి చేసుకుంటాం. అండ్ మీరే ఇది మన మనీ పరంగా వస్తే మేమంటూ జెన్యున్గా మేము చేసే ఏదైతే సోషల్ వర్క్ ఉందో ఆ work so and so college యాజమాన్యాల దగ్గరికి వెళ్ళి, సార్ మేము సో అండ్ సో ఫైట్ చేస్తున్నాం ఇట్లా, ఏది మన ప్రాబ్లమ్స్ గురించి, స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ గురించి, ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి, ఇప్పుడు స్కాలర్షిప్స్ ఉన్నాయి, ఇట్లా వీటి గురించి చాలా ఫైట్ చేస్తున్నాం సార్, ఒకసారి మా యాక్టివిటీస్ చూడండి అని చెప్పి జెన్యున్గా అడుగుతాం. వాళ్ళకి తోచినంత అంటే మేము చేసేది వాళ్ళకి జెన్యున్గా అనిపిస్తే వాళ్ళు మాకు ఎంతో కొంత ఇస్తారు. అండ్ మోర్ ఓవర్ మెంబర్షిప్స్ ఉంటాయి, మెంబర్షిప్స్ వచ్చినప్పుడు అవే మాకు సహాయం, అంటే మేము చేసే సోషల్ యాక్టివిటీస్కి అవే మాకు సహాయం.
నువ్వేం పని చేస్తావు అన్న?
నేనేం చేయను, full timer, any time twenty four hours పిల్లల పట్ల పోరాడడానికి.
అంటే పిల్లల పట్ల పోరాడాలన్నా పైసలు కావాలా దీనికంత తిరగాలి.
ఇప్పుడు ఇవే అన్నా మాకు, ఇప్పుడు మా బాధలు మేము ఎవరు చెప్పుకోవాలన్నా, పిల్లలు వాళ్ళ బాధలు మాకు చెప్పుకుంటారు, మాకు ఎవరు సపోర్ట్ చేయాలి
అంటే మీరు పని చేస్తారు కదా, దాని నుంచి ఏం పైసలు రావా?
అంటే రావంటే ఇంకా మా మా స్టేట్ వాళ్ళు ఎవరైతే మా పైన స్థాయి నాయకులు ఉన్నారో, మా పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళే మాకు అప్పుడప్పుడు ఆదుకుంటారు, మాకు లేదన్నప్పుడు
అంటే పిల్లలకి ఏమైనా అవుతుందని చెప్పి వాళ్ళే కాలేజ్ చెప్తారా, లేదంటే మీరే వెళ్ళి కనుక్కొని చెప్తారా?
కాల్ చేసి చెప్తారన్న.
పిల్లలకి నేను ఇప్పుడు ఒక కాలేజ్కి పోయి ఫైట్ చేసిన అంటే ఆ పిల్లలకి నేను తెలుసు, ఆ పిల్లల వల్ల ఎవరైతే కో ఫ్రెండ్స్ ఉంటారో అమ్మ వాళ్ళు చెప్పుకుంటారు కదా నా ప్రాబ్లం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు నేను బెస్ట్ ఫ్రెండ్ అయితే చెప్పుకుంటా, కానీ వేరే వేరే దగ్గర ఉంటాం.
ఆ. ఉమ్.
అట్లా పిల్లలు కూడా వేరే కాలేజ్ అయినా సరే ఈ అన్న ఒకడు ఉన్నాడు ఫైట్ చేస్తాడు అని చెప్పి నా నెంబర్ ఫార్వర్డ్ చేస్తారు.
ఉమ్. ఉమ్. అంటే వాళ్ళకి అమ్మాయి ఎవరు ఉన్నారా?
ఉంటారన్న. ఇప్పుడు అమ్మ నాన్న అంటారు మీరు, వాళ్ళకి ఎవరు ఉండరు అంటారు, ఉంటారు.
ఉమ్. ఉమ్.
పేరెంట్స్కి ఏం కావాలన్నా ఇప్పుడు జనరేషన్లో చదువు చదువు చదువు, మా అమ్మాయి అది కావాలి ఇది కావాలి ఇది కావాలి అది కావాలి.
ఆ. ఉమ్.
కానీ వాళ్ళకి ఏది కావాలో చెప్పరు, కనుక్కోరు.
ఉమ్.
ఏమనంటే చదువు. ఒక పక్క వీళ్ళ నుంచి టార్చర్, ఇంకో పక్క కాలేజ్ యాజమాన్యాల నుంచి చదువు చదువు. కాలేజ్ యాజమాన్యాలకి ఏంటంటే వాళ్ళకి ర్యాంకులు రావాలి, వాళ్ళ కాలేజ్ పేరు నిలబడాలి, ఇది ఒకటే వాళ్ళకి.
ఉమ్.
అప్పుడు ఎవరితో షేర్ చేసుకుంటారన్న ఆ బాధలన్నీ?
ఆ.
మాలాంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్ లీడర్లతో షేర్ చేసుకుంటారన్న. మేము వాళ్ళు ఒక సొంత ఫ్యామిలీ లాగా అనుకుంటాం. అందుకని చెప్పి ఏ స్టూడెంట్ ఆర్గనైజేషన్కైనా సరే పిల్లలు అనే వాళ్ళు కాల్ చేసి అన్న అన్న అని చెప్పి వాళ్ళ బాధలు చెప్పుకుంటారు.
ఓకే, అంటే మీరు ఎక్కడ తిరగ ఎక్కడెక్కడ తిరగలుగుతారు?
అన్న ఆల్ ఓవర్ స్టేట్ తిరుగుతా అన్న, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారని
ఉమ్. అంటే ఎప్పుడు ఏం భయపడలే?
అన్న. అనుక్షణం భయపడుతూనే ఉంటాం అన్న, ఏ నిమిషాన ఏం జరుగుతుందని చెప్పి. కానీ ఫిర్బి పిల్లల పట్ల వాళ్ళు పడే బాధలు ఒక్కసారి మైండ్లో పెట్టుకొని గుర్తు తెచ్చుకొని వాళ్ళ కోసం ఏడి వరకైనా సరే వెళ్ళిపోదామని చెప్పి ఒక ధైర్యం తెచ్చుకొని వెళ్ళిపోతామన్న.
ఉమ్. ఏదైనా కా ఏదైనా అంటే ఇట్లా కార్పొరేట్ కాలేజ్లలో జోలికి పోవాలని వస్తే మీలాంటి వ్యక్తులు ఆ వ్యక్తులను కనిపించకుండా చేస్తారంట.
అవునన్నా, చాలామంది కనుమరుగైపోయారు అట్లా చాలామంది. ఎందుకన్నా నా మీదనైనా అన్న, కానీ ఒక సిద్ధాంతంతో మేము వస్తాం కాబట్టి వాళ్ళు ఎంత కనుమరుగు చేద్దామన్నా కూడా, ఎంత తొక్కుదామని చూసినా కూడా మేము మంచి రిజల్ట్తో బౌన్స్ బ్యాక్ అవుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది వాళ్ళకి తెలీదు. నేను ఇప్పుడు సవాల్ చేసి చెప్తున్నా, ఎంత తొక్కుదామని చూసినా ఏవైతే కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయో మన స్టేట్ తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్కరికి డైరెక్ట్ సవాల్ ఇసురుతున్నా, ఏడా ప్రాబ్లం ఉండాడో నేను ఉంటా, మమ్మల్ని దొక్కుమని చూడరి, రివర్స్ బౌన్స్ బ్యాక్ అయ్యి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి మీకు ఈ స్టూడెంట్ ఆర్గనైజేషన్ సత్తా, స్టూడెంట్స్ సత్తా ఏందో మీకు చూపిస్తామని నేను వాళ్ళకి హామీ ఇస్తున్నా అన్న.
ఉమ్. ఉమ్. ఇంత ప్రౌడ్గా చెప్తున్నావు అన్న, నేను మస్తు కొట్టినంట కానీ ఎస్ఆర్ నగర్లోనే కాలేజ్ దగ్గర.
కొట్టిరన్న, దెబ్బ తింటేనే కదా అన్న తెలిసేది మనకి.
ఉమ్.
అట్లా ఒకటి కాదన్న, చాలా అయినాయి, చాలా తట్లు తాకినాయి, ఎదురు దెబ్బలు తాకినాయి.
ఉమ్. ఉమ్.
దాన్ని తట్టుకొని పైనికి వచ్చి ఇంకా అన్న ఒక సిద్ధాంతంతో వెళ్ళేటోడు ఒక తట్టు తాగలనే ఆగిపడదు, ఒకటి గుర్తుపెట్టుకో అన్న.
ఉమ్.
మేము అట్లా ఒకటి కాదు రెండు కాదు చాలా తట్లు తాకినాయి. మేము ముందరికి ఇంకా ఫార్వర్డ్ అయితే మమ్మల్ని ఆపేటోడు లేడని చెప్పి నేను చెప్తున్నా
అంటే ఇప్పుడు ఒక కాలేజ్ నుంచి ఒక కాలేజ్కి ఎట్లా అప్రూవ్ చేస్తావు నువ్వు? అంటే ఎవ్వరు తెలిసి అంటే ఒక్కరికి తెలియని వాడు ఉంటాడు ప్రతి ఒక్కరు. అసలు మీ- అసలు మీ లాంటి వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలేజ్లోకే రానియరు. ఎందుకంటే ఇంతకుముందుకు నేను ఇదంతా చేసిన నాకు తెలుసు అన్న ఎట్లుంటుంది పరిస్థితి అని చెప్పి.
అన్న.
సింపుల్ అన్నది పద్ధతి ప్రకారంగా కాలేజ్ దగ్గరికి వెళ్తాం, కాలేజ్ ప్రిమిసెస్లోకి వెళ్ళి మా విజిటింగ్ కార్డ్ అనేది ఉంటుంది.
మ్మ్.
మా విజిటింగ్ కార్డ్ పైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వీళ్ళ అందరి ఫొటోస్ ఉంటాయి.
మ్మ్.
దాన్ని చూసి మేము ఏ విధంగా నడుస్తున్నామని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది, ఎవరి సిద్ధాంతం పైన నడుస్తున్నామని చెప్పి.
మ్మ్.
వాళ్ళని చూసి మమ్మల్ని రాని అంటే వాళ్ళకున్న రెస్పెక్ట్, వాళ్ళు కా వాళ్ళు చేసిన దేశానికి ఏం చేసారో దాన్ని చూసి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మమ్మల్ని రెస్పెక్ట్ఫుల్గా పిలుచుకొని మరి రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారు,
మ్మ్. మ్మ్. అంటే ఇవన్నీ చేయడానికి ఫస్ట్ మీకు ఎవరైనా గైడ్ చేస్తారా అన్న?
గైడ్ చేస్తారన్న. తెలిసినంత వరకు, మాకు తెలిసినంత వరకు మేము సొసైటీలో తిరుగుతున్నాం కాబట్టి మాకు కొంచెం తెలుస్తుంది.
మ్మ్. మ్మ్.
తెలియనివి ఏమైనా ఉంటే మా పైన నాయకులకి కానీ లేదా మా లీగల్ వింగ్ కానీ మేము కనుక్కోవడం జరుగుతుంది అన్న.
మ్మ్. ఆహా. అంటే ఇట్లా పద్ధతిగా మాట్లాడాలా, ఇట్లా ఈ ఈ రూల్స్ మాట్లాడాలా, ఆ, ఇట్లా ఎవరైనా కొడితే ఏం మాట్లాడాలా, ఎవరైనా ఏమైనా చేస్తే ఏం కాలేజీలోకి రానియకపోతే ఏం చేయాలి, ఇవన్నీ అలా చెప్తారా అన్న?
ఈ గైడ్ లైన్స్ అన్నీ మాకు క్లాసెస్ ఉంటాయి అన్న.
మ్మ్.
ఎవరెవరైతే మా విద్యార్థి నాయకులు ఉంటారో మా Bahujan students federation of India నుంచి మాకు గైడ్ లైన్స్ క్లాసెస్ ఉంటాయి.
మ్మ్.
అసలు మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా పోరాటం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కటి ఇచ్ అండ్ ఎవ్రీథింగ్ నేర్పించి మరీ పంపిస్తారన్న మాకు.
ఆహా. అంటే ఇవన్నీ కరెక్ట్ మీరే పట్టించుకోవాలని చెప్పి మన రూల్ ఉంటుందా అన్న?
అన్న ఇప్పుడు మీరే ఉన్నారన్న, మీకు పోరాడాలి అనిపిస్తే మాలాంటి సపోర్ట్ తీసుకొని మీరు కూడా రావచ్చు.
మ్మ్. మ్మ్.
అలా మేమే కొట్లాడాలి, వీళ్ళు కొట్లాడొద్దు అని ఏమీ లేదు.
మ్మ్.
ఎక్కడ ప్రాబ్లం ఉంటే కొట్లాడేటోడు ఎవరైనా సరే అన్న, ఎవరైతే పోరాటం చేయాలనుకుంటారో ఎవరైనా పోవచ్చు.
మ్మ్.
కాకపోతే మాలాంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్ తీసుకొని వెళ్తే చాలు.
అంటే మీరు పిల్లల్ని చెడగొడుతున్నారు అనుకోవచ్చా?
అది ఒక విధంగా చెప్పాలంటే అందరూ దృష్టిలో కూడా అదే ఉందన్న.
మ్మ్.
కానీ వాళ్ళకి తెలియదు కదా పిల్లలు ఎట్లాంటి బాధలు, చిత్రహింసలకు గురవుతారో పేరెంట్స్కి తెలియదు, బయట సొసైటీకి తెలియదు.
మ్మ్. మ్మ్.
అట్లాంటి వాటిని మీలాంటి వాళ్ళే కదన్న బయటికి తీసుకొచ్చి చూపించేది.
మ్మ్.
మాలాంటి వాళ్ళు మేము ఎంత పోరాటం చేసినా అరే పైసలు తీసుకుంటారు, పేపర్ స్టేట్మెంట్లు అంటారు. అవన్నీ దగ్గరుండి మీలాంటి వాళ్ళు బయట పెడితే వీడియోలు అలా పేరెంట్స్కి కానీ సొసైటీకి కానీ తెలుస్తుంది. వేరే స్టూడెంట్స్ జాయిన్ అవ్వాలన్నా కూడా ఆ కాలేజ్ గురించి తెలుసుకొని జాయిన్ అవుతారు. అసలు ఒక కాలేజ్లో జాయిన్ అవ్వాలంటే అన్నా కూడా మనలో మనకు ఒక మాట, కాలేజ్లో జాయిన్ అవ్వాలంటే కూడా పేరెంట్స్ గుడ్డిగా నమ్మేసి వాళ్ళు చెప్పే ఏదైతే కథలు ఉంటాయో కాలేజ్ యాజమాన్యాలు, మేము అంత చేస్తాం ఇంత చేస్తాం అని చెప్పి అంతా నైస్ బాగుందన్న.
మ్మ్. మ్మ్.
చూస్తే తీరా చూస్తే కాలేజ్లో పర్మిషన్ ఉండవు. నువ్వు మాదాపూర్కి రా అన్న, ఒక కాలేజ్కి పర్మిషన్ ఉండదు.
మ్మ్.
అది పరిస్థితి. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఒకవేళ పర్మిషన్ లేని కాలేజ్లో మనం జాయిన్ అయినాం అనుకో, మనకి ఫ్యూచర్లో ఏం ఎఫెక్ట్ కాదా? ఎక్కడ చదువుకున్నారు అని అడుగుతారుగా.
ఏముందన్న, ఏడ చదువుతున్నావు అని చెప్పి గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పుడు, ఎంఎన్సీ జాబ్ వచ్చినప్పుడు చలో వస్తే ఈ క్వశ్చన్ పక్కా రైజ్ అవుతుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ దీన్ని మాత్రం ఫేస్ చేయాల్సిందే. ఈవెన్ పేరెంట్ బాధపడాలి, అరే ఎందుకు జాయిన్ చేసినా తెలుసుకోకుండా అని చెప్పి. ఎందుకు చెప్పాలన్నా ఏం సింపుల్ అన్న, కాలేజ్ యాజమాన్యాలు ఏం చేస్తారంటే పర్మిషన్ లేని కాలేజీలో చదివించి దాని పక్కనే మనకు పర్మిషన్ ఉన్న క్యాంపస్ ఉంటాయి కదన్న, ఆ క్యాంపస్ పేరు పైన ఇచ్చేస్తారు సర్టిఫికేట్లు.
ఆ. ఆ.
ఏమని వస్తుంది, రెండు ఒకటే, శ్రీ ఇప్పుడు శ్రీ చైతన్య ఉంది, నారాయణ ఉంది, అట్లా చాలా విద్యా సంస్థలు ఉన్నాయి. నేను శ్రీ చైతన్య నారాయణ ఎందుకు తీసుకున్నా అంటే చాలా పెద్ద విద్యా సంస్థలు మన తెలంగాణ అండ్ ఏపీలో కాబట్టి అందరికి అంటే తెలుసు కాబట్టి నార్మల్ చెప్తున్నా, అదే అని ప్రత్యేకంగా నేను చెప్పాను. అట్లా పక్క పక్కన ఉన్నాయి అనుకో, పర్మిషన్లు తీసుకొచ్చి పర్మిషన్ దాని మీద పెట్టేస్తారు. అది సమాజంలో ఇప్పుడు జరుగుతుంది.
అంటే దీన్ని ఎవరు పట్టించుకోరా మళ్ళీ ఇంకా?
గవర్నమెంట్ అధికారులు ఎవరైతే మన ప్రభుత్వ అధికారులు ఉన్నారో కళ్ళకి గంతలు కట్టుకోరన్నా. ఎన్ని నా దగ్గర నా బండిలో ఈచ్ అండ్ ఎవ్రీ లెటర్ ప్యాడ్ల మీద నేను కంప్లైంట్లు ఇస్తా, డిఐఓకి ఇస్తా, ఆర్ఐఓకి ఇస్తా, కలెక్టర్ గారికి ఇస్తా. ప్రతి మండే కలిసి మరి కావాలంటే పర్సనల్గా పోయి మరి కలిసి ఆయనని సార్ టైం ఇవ్వండి, మాకు కేటాయించండి అని చెప్పి ప్రతి ఒక్క each and every student problem చెప్పడం జరుగుతుంది. ఆ కాలేజ్లో గురించి పర్మిషన్ గురించి చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటిదాకా ఒక కాలేజ్ సీజ్ చేసినట్టు ఇవన్నీ చేసినట్టు లేదు. అండ్ మోర్ ఓవర్ అన్న, లాస్ట్ టైం ఒక three four months back Sharada Nerella state women's commissioner వచ్చింది, మేడం గారు వచ్చారు మాదాపూర్కి, Sri Chaitanya campus food poison అయిందని చెప్పి వచ్చి ఏం చేసిరన్న, ఒక అమ్మాయి కూడా చనిపోయింది. ఏం చేసిరు? పర్మిషన్లు సీజ్ the college అన్నది. ఏమైంది ఇప్పుడు? ఏమన్నా చేసిందా? ఏం లేదు. మళ్ళీ ఆ ప్రశ్న ఏడిపోయింది, ఆ జవాబు ఏడిపోయింది, పట్టించుకునేటోళ్ళు లేరు.
మళ్ళీ కాలేజ్.
మీ కళ్ళ గంతలు కాదన్నా, మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆమె వచ్చి పోస్టులు కూడా పెట్టింది, యాక్షన్ తీసుకుంటామన్నారు, ఫోర్ మంత్స్ అవుతుంది. మీరు ఒక నోటీస్ అని ఇప్పటికి పంపించారు అని చెప్పి గవర్నమెంట్ నేను ప్రశ్నిస్తున్నా. ఫోర్ మంత్స్లా ఒక నోటీస్ ఇవ్వడానికి ఒక వన్ మంత్ పడుతుంది, దాని తర్వాత వాళ్ళ ప్రాసెస్ ఉంటుంది. ఒక ప్రాసెస్ ఒక సిక్స్ మంత్స్ అన్నా సరే, ఒక వన్ మంత్ టూ మంత్స్ వదిలేద్దామే, ఫోర్ మంత్స్ అవుతుంది. ఎవరు తీసుకురు దీని మీద అసలు యాక్షన్, ఒక నోటీస్ అన్నా పంపించారు అని చెప్పి అడుగుతున్నా.
అట్లా ఇట్లా ఇట్లా ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్క కాలేజ్కి ఉంటుందా అన్న?
అన్న ఈచ్ అండ్ ఎవ్రీ కాలేజ్లో ఒకదానికి పర్మిషన్ ఉంటుంది, ఒకదానికి పర్మిషన్ ఉండదు. పర్మిషన్ లేని దాంట్లో ఏమి చక్కగా ఉండవు, పర్మిషన్ ఉన్న దాంట్లో అన్ని చక్కగా ఉంటాయి అని కూడా నేను చెప్పా. ఐదర్ దానిలో ఏం సరిగ్గా ఉండవు, లేదా అందులో ఎవరైతే పాఠాలు చెప్పే లెక్చరర్స్ ఉంటారు చూసిరా అన్న, వాళ్ళు చక్కగా ఉండరు, లేదా వాళ్ళు మంచిగా ఉన్నా సరే అందులో ఉన్న ప్రిన్సిపల్ అయినా వైస్ ప్రిన్సిపల్ అయినా వాళ్ళు సరిగ్గా ఉండరు. ఎన్నో న్యూస్లు చూస్తున్నామన్నా మనము గత నవంబర్ డిసెంబర్లలోనే ఎన్ని సూసైడ్లు అయినాయి. అండ్ మోర్ ఓవర్ ప్రిన్సిపల్లు వైస్ ప్రిన్సిపల్లు అమ్మాయిలతోని ఎట్లా మిస్బిహేవ్ చేసిరో ప్రతి ఒక్కటి ప్రూఫ్లతో సహా మేము ప్రెస్ మీట్లు పెట్టి వాటి మీద యాక్షన్ తీసుకోమంటే కూడా ఇప్పటిదాకా ఒకళ్ళు యాక్షన్ తీసుకోలేదన్న.
అంటే ఇవన్నీ చేసినందుకు మేము ఏమైనా కేసులు అవుతాయా అన్న?
అన్న చాలా అక్రమాల కేసులు మా పైన చాలా పెట్టిరు కూడా, పెట్టాలని ప్రయత్నించడం కాదు పెట్టిరు, కానీ ఫాల్స్ కేసెస్ కాదన్న. మాకంటూ ఒక మాకంటూ ఒక ధైర్యం, ఒక లీగల్ వింగ్ ఉంది మాకు. వాళ్ళు ఉండడం వల్ల ఇట్లాంటి ఫాల్స్ కేసెస్ దగ్గర వాళ్ళు వచ్చి కొట్లాడి, మేము కొట్లాడతామన్నా, క్వశ్చన్ చేసేంత వరకే మా డ్యూటీ, ఏ అధికారినైనా సరే.
కానీ వాళ్ళని ప్రశ్నించేటోళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు, లీగల్ అని చెప్పి అడ్వకేట్స్ ఉంటారు.
ఉమ్. ఆ.
వాళ్ళు వచ్చి మమ్మల్ని కాపాడుకుంటారు అన్న. ఆ ఫాల్స్ కేసెస్ ఏదైతే ఉందో కొట్టేసి రిటర్న్ వాళ్ళ పైన ఫాల్స్ కేసు వేసిందని చెప్పి చీటింగ్ చేస్తారని చెప్పి ఫోర్ ట్వంటీ కేసు వేయించేస్తారు మా వాళ్ళు.
ఉమ్. ఆహా. అంటే నేను చాలా వీడియోస్ గీడియోస్ చూసా నా కాలేజ్ దాని గురించి, ఇట్లా మీలాగా వాళ్ళని ఫైట్ చేయడం కోసం ప్రిన్సిపాల్ దగ్గర మిమ్మల్ని కొడతారు.
చాలా జరుగుతాయి అన్న, అవి బయటికి రావు అంతే, చాలా జరుగుతాయి బయటికి రావు.
అట్లా ఎప్పుడైనా ఫేస్ చేసినా?
అట్లా ఫేస్ చేసిన అన్న, బరాబర్ ఫేస్ చేసినానే చేసిన దా అది దాని పక్కన ఏదైతే గత గతంలో జరిగిందో పిల్లల పట్ల పోరాటం వెళ్ళినప్పుడు ఎవరైతే మన మీద అటాక్ చేసిరో దాన్ని పక్కన పెట్టేసి, అరే పోనీరాబాయ్ ఇట్లా అవుతుంటాయి మనలాంటి వాళ్ళకి, మనం న్యాయం కోసం కొట్లాడేటోళ్ళము అవుతుంటాయి అని చెప్పి పక్కన పెట్టి మళ్ళా మనం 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 లేకపోతే పిల్లలు ఎట్లా అవన్నీ గుర్తొచ్చి మళ్ళీ మా సిద్ధాంతం ఏంది మనం ఎట్లా అని చెప్పి మళ్ళా పుంజుకు రావడం జరుగుతుందన్న. మాకు మా బ్లడ్ బాయిల్ అవుతుంది అన్న, మేము ఖాళీగా కూర్చోలేము, ఫుల్ టైం మొత్తం ఖాళీ లేకుండా చేస్తున్నాం అన్న. మా బ్లడ్ బాయిల్ అయిపోతుంది, పిల్లలు బాధపడుతారంటే మేము సహించేది లేదు
ఇంతమంది అన్న ఫైట్ చేయడానికే పిల్లల గురించి.
అన్న.
అసలు interview కి నిన్నే ఎందుకు చూస్ చేసుకున్నా తెలుసా అన్న?
అన్న అన్న
అంటే అరే పది మందిలా న్యాయంగా పోరాడే వ్యక్తి, అరే ఒక పిల్లల కోసం పది మంది మంచి చేయాలన్న వ్యక్తి, మీ ఇంట్లో మీ మమ్మ ఒకతుందని చెప్పిన మీ మమ్మీని ఆలోచించకుండా పోరాడే వ్యక్తి, అట్లాంటి వాళ్ళని మనం ముంగలు తీసుకురావాలరా అన్నట్టుగా మిమ్మల్ని చూస్ చేసుకున్నామన్నా.
అన్న అన్న
ఈ వీడియో చూసే ప్రతి ఒక్క చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఒక చిన్న మెసేజ్ అంటే ఏం చెప్తారు?
అన్న నేను ఒక రెండు మెసేజ్ ఇవ్వదలుచుకున్నా అన్న. ఏదైతే ఫస్ట్ కాలేజ్ వాళ్ళకి ఇస్తున్నా, నా డైరెక్ట్ సవాల్ ఇది. ఏవైతే విద్యా సంస్థలు మమ్మల్ని ఏం చేయలేరు, ఏ ఆర్గనైజేషన్ ఏ విద్యార్థి సంఘాలు మమ్మల్ని ఏమి చెయ్యలేవు, ఏ అధికారులు వచ్చినా మేము వాళ్ళని సంజాయించుకుంటాము, ఏ ప్రభుత్వం వచ్చినా మేము లొంగ తీసుకుంటాము, ఏం చేస్తామన్నా కూడా మీతోని ఏం కాదు, ఏమవుతుందో మేము అది పేపర్ వర్క్ చేసి లీగల్గా పేపర్ వర్క్ చేసి మీ క్యాంపస్లో కాడికి రాము ఏం రాము, లీగల్ వర్క్ ఎట్లుంటుందో మేమేంది అనేది ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ తలుచుకుంటే, ఒక్కటే ఒక్క స్టూడెంట్ ఆర్గనైజేషన్ తలుచుకుంటే విద్యా సంస్థల్ని ఏం చేయగలుగుతుంది? తప్పుడు విద్య తప్పుడు విద్య నేర్పించేటోళ్ళని, లేదంటే తప్పుడుగా అక్రమాలుగా చదువు చెప్తి దాని మీద మళ్ళీ ఏవైతే పర్మిషన్ క్యాంపస్లు నడిపిస్తున్నారో దాని మీద యాక్షన్కి రియాక్షన్ మేము చూపిస్తాం, అది గుర్తుపెట్టుకోండి. And more over second point, పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ ఒకటే చెప్తున్నా, అమ్మ పేరెంట్స్ మీకు దండం పెట్టి మరీ చెప్తున్నా, మీ పిల్లలని చదువురి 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 అని చెప్పి స్ట్రెస్ మాత్రం చేయకండి. చిత్రహింసలకు గురవుతున్నారు. ఒకసారి ప్రైవేట్ కళాశాలలో జాయిన్ చేసిన మీ పిల్లలు పోయి అడగండి, ఏ టైం నుంచి ఏ టైం దాకా చదువుతారు. పొద్దుగల ఐదు గంటలకి లేచి చదివితే అన్నా, పొద్దుగల ఐదు గంటలకి లేచి చదివితే రాత్రి పదకొండు గంటల దాకా చదవాల్సింది ఏందన్నా? ఒక మాట, అదే మాట వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ని అడుగుతున్నా నేను, పేరెంట్స్ చెప్తారా నాకు ఈ సమాధానం?
ఉమ్.
పదకొండు గంటల దాకా చదువుకొని, లేదా పది వేసుకుందాం, పది గంటల దాకా చదువుకొని పిల్లలు పైనకి పోయి ఫ్రెష్ అప్ అయ్యి పడుకునేసరికి ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ సరే వద్దనుకున్నా లెవెన్ అవుతుంది.
లెవెన్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ దాకా ఎన్ని అవర్స్? సిక్స్ అవర్స్, ఆరు గంటల నిద్ర మీ పిల్లలు కాదు మీకు సరిపోతుంది అని పేరెంట్స్కి క్వశ్చన్ చేస్తున్నా నేను. దీని గురించి అడగారు మీరు. చదువు చదువు చదువు, ర్యాంకులు రావాలి ర్యాంకులు రావాలి, నువ్వు అది ఆ స్థాయికి కావాలి ఈ స్థాయికి కావాలి, ఎవరికైనా ఉంటుంది ఏ స్థాయికి పోవాలని చెప్పి. కానీ వాళ్ళకి ఏదైతే నచ్చదో అంటే I mean చిత్రహింసలకి గురి కాకుండా చదివిపిర్రమ్మా మీ పిల్లల్ని. మీరు కాకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? వాళ్ళకు ఒక ఫుడ్ బాగుండదు సరైన. అసలు రైస్ అనేది ఏదైతే ఉందో మీరు పోయి చూడండి, ఏదైతే ప్రైవేట్ కళాశాలలో హాస్ ముఖ్యంగా హాస్టల్ క్యాంపస్లలో జాయిన్ చేసిన వాళ్ళు ఒకసారి పోయి చూడరు, ఏం రైస్ అనేది స్ట్రీమ్ రైస్ పెడతారు. స్ట్రీమ్ రైస్ అది తింటే ఎంత ఎఫెక్ట్ ఉంటుంది మీకు తెలుసా? ఎంతసేపట్లో తయారవుతుంది మీకు తెలుసా? ఆ క్యాంపస్లో పర్మిషన్లు ఉన్నాయా? ఇవన్నీ ఒకసారి పోయి అడగండి పోయి పేరెంట్స్కి. ఒక్కటే నా విన్నపం ఏంటంటే, పేరెంట్స్ మీ పిల్లలు మీకు చెప్పుకోలేక చిత్రహింసలకు గురయ్యి వాళ్ళు ఏం చేసుకోవాలో తెలియక సూసైడ్లకి గురి అవుతున్నారు. మీరు చూసే ఉంటారు, ఇది జనవరి నెల, ఈరోజు పన్నెండవ తారీఖు. గత నవంబర్ డిసెంబర్ రెండు నెలల్లో ఓన్లీ మాదాపూర్ బాచుపల్లిలో ఒక్కసారి న్యూస్లో కొట్టి చూడరి, దాదాపు ఏడు నుంచి తొమ్మిది మంది దాకా సూసైడ్లు చేసుకున్నారు. ఉత్త పుణ్యానికి చేసుకోరు కదా. ఒక్కసారి మీ పిల్లల్ని అట్లా చిత్రహింసలో గురి చేయకుండా ఒకసారి వాళ్ళ ప్రేమతో ఒకసారి మాట్లాడి చూడండి, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. మీకు చెప్పుకోలేక, ఓ పక్క కాలేజ్ యాజమాన్యంకి చెప్పుకోలేక, మీరిద్దరు పెట్టే స్ట్రెస్ వల్ల వీళ్ళు మెంటల్ టార్చర్ అనుభవించి మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే మేము పోయి కొట్లాడదామని చూస్తే ఇంకో పక్క పేరెంట్స్ మాకు ఆపోజిట్ చేపిస్తారు ఈ కాలేజ్ యాజమాన్యం. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను పేరెంట్స్ని అడుగుతున్నా. నాకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం అయితే మీకు లేదు, కానీ ప్రశ్నించే అవసరం నాకుంది. మీ పిల్లలు నా సోదరులుగానే భావిస్తా, నా మిత్రులుగా భావిస్తా, నా ఫ్యామిలీ అనుకుంటున్నా. మీకు ఒక క్వశ్చన్, ఒక చిన్న వినపం అంతే. ఒక్కసారి మీ పిల్లలతోని ప్రేమతోని మాట్లాడి చూడురి, వాళ్ళ బాధ తెలుసుకోండి, వాళ్ళు ఎంత చిత్రహింసలకు గురవుతున్నారు. అదన్నా అవునా అన్నా?
మస్తు చెప్పినావు, నిజమేనా ఇదంతా?
ఒకసారి మీరు నాతో రా వచ్చి చూడండి అన్న. ఒక ఇష్యూ ఉన్నప్పుడు చెప్తాను. అసలు ఒక క్యాంపస్కి వెళ్ళామంటే అయితే హాస్టల్ క్యాంపసెస్ ఉంటాయి కదన్న, మన తెలంగాణలో ఉన్న Hyderabad ఏదైతే ఉందో Hyderabad మహానగరంలో మన మాదాపూర్ అనే ఏరియాలో హాస్టల్ క్యాంపస్లు ఎక్కువ ఉన్నాయన్న. ఒక్క క్యాంపస్ ముందరకు పోయినా కూడా నీకు ఒక బోర్డు ఉండదు. ఏ కాలేజ్ అయినా సరే ఒక్క బోర్డు ఉండదు. బోర్డు ఉన్నా సరే ఒక్కదానికి పర్మిషన్లు ఉండవు సరిగ్గా.
ఆహా.
లక్షలు లక్షలు వసూలు చేస్తారు గవర్నమెంట్. ఇప్పటిదాకా దాన్ని ఎంత అన్నా గవర్నమెంట్ ఏమన్నా చేసుకుంటారు, ఏమన్నా చేస్తాము గవర్నమెంట్కి, అదంతా కాదన్న. ఒక్క ఒక అధికారి రాడు, ఏం రాడు, పిల్లలు ఏమవుతారు, ఏం చేస్తారు, ఒక్క ఒక్క గవర్నమెంట్ అధికారి వచ్చి అడిగిన ముఖం లేదు ఇప్పటిదాకా. ఒకవేళ అడిగినా కూడా నేను చూసినదే శారదా నెరలా మేడం, కానీ వచ్చింది, కానీ ఎంతో హ్యాపీగా ఫీల్ అయినామన్న వచ్చినందుకు. కానీ ఇప్పటిదాకా దాని మీద యాక్షనే తీసుకోలేదన్న.
ఇవన్నీ చేయడానికి కారణం ఏదో నువ్వు ఫేమస్ అయిపోవాలా, ఏదంటే పాలిటిక్స్లోకి వెళ్ళాలా అట్లా అనుకుంటున్నావా?
నా ఫేమస్ మేము యాక్చువల్గా నేను చేసిన వర్క్స్ చూపెడతా, నా సోషల్ మీడియా చూపిస్తా. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలనుకుంటే మంచిగా రీల్స్ పోస్ట్ చేసి రోజు ఒకటి చేస్తానా. మేము చేసే యాక్టివిటీలకి పిల్లల పట్ల డైలీ కొట్లాడతాం మేము. ఒక్క రోజు కాదు, రెండు రోజులు అంటే నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, ఏదో బయట కనిపించలేదు అని చెప్పి కాదు. రోజు గ్రౌండ్ వర్క్ చేస్తాం మేము, అండర్ గ్రౌండ్ వర్క్ చేస్తాం. అసలు ఏమవుతుంది సమాజంలో, పిల్లల పట్ల ఏం జరుగుతుంది, కంప్లైంట్ ఇస్తాం, ఫైట్ చేస్తాం, ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తాం. ఫేమస్ గురించి అయితే మంచిగా రీల్స్ అప్లోడ్ చేస్తాము, సోషల్ మీడియాలో పెడతాం, ఫేమస్ అవుతాం అన్న. అవన్నీ ఉండవే నా సోషల్ అకౌంట్లో, ఎందుకుంటాయి, ఎందుకు లేవు? ఫేమస్ అవ్వాలనుకున్నాడే కదా అవి పెట్టుకునేది.
అవు.
ఫేమస్ కానోడు ఏం కావాలి మరి? ఇప్పుడు మరి పెట్టుకున్నా నాన్న, మరి అట్లా ఎట్లా అంటారు?
ఏం లేదు. అంటే అందరికి ఏమని అరే ఫేమస్ కానికనే చేస్తుర్రా.
ఫేమస్ అవ్వడానికి ఒక నిమిషం కాదన్న. నేను కూడా వేరే విద్యార్థి సంఘ నాయకులు అందరూ అన్నాను, ఎవరు లేకుండా లేరు అన్నాను. తీసుకునేటోళ్ళు ఉంటారు, వాళ్ళలోనే నేను కూడా ఫైట్ చేసినట్టు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా, తింటా పైసలు, ఫేమస్ అవుతా. మన మనస్తత్వం అది కాదన్న. పోరాడే గుణమున్నోళ్ళ మనం. విద్యార్థుల పట్ల అన్నో క్షణం వాళ్ళ గురించి ఆలోచిస్తాం, అన్నో క్షణం వాళ్ళ కోసం పోరాడడానికి ఎప్పటికైనా సిద్ధం మేము.
చలో ఇంకా ఇంకా మంచిగా కావాలన్న నువ్వైతే.
అన్న thank you అన్న.
అసలు కాలేజ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఏందన్న?
నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఏం లేదే, టైం టు టైం క్యాంపసెస్ నడిపియాలి. వాళ్ళని చిత్రహింసలు ఎందుకు గురవుతారు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకనే. ఏదైతే టైమింగ్స్ అనేది గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్కి వ్యతిరేకంగా త్వరగా పెట్టడం, లేట్గా పంపించడం అండ్ మోర్ ఓవర్ టార్చర్ చేయడం, ఇదే మెయిన్ థింగ్ వాళ్ళకు ఉన్నది. ఇది ఒక్కటి ఆపేస్తే ఆ పిల్లలు మా దగ్గరికి రారు కదా వాళ్ళ బాధలు చెప్పుకోనీకి. సింపుల్ అన్న.
వాళ్ళ పేరెంట్స్కి చెప్పుకోరా?
పేరెంట్స్ చెప్తే ఏం చేస్తారన్న, పే మన కాలేజ్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు. మీ పిల్లలు చదవద్దా, చెయ్యొద్దా, పెద్దోళ్ళు గారు వీళ్ళు ఇంతే అని చెప్పి మ్యానిపులేట్ చేస్తే పిల్లలకి, పేరెంట్స్కి ఎవరికైనా సరే వాళ్ళకి బాధ అనిపిస్తుంది, అరే మా పిల్లలు ఎందుకు మంచిగా కావద్దు అని చెప్పి.
ఆహా.
ఇంకా పేరెంట్స్ వాళ్ళకి అప్పగిచ్చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళని చిత్రహింసలకు గురి చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా క్యాంపసెస్ క్లాసెస్ నడిపిస్తారు.
ప్రతి ఒక్కరు ప్రైవేట్ కాలేజీల మీద పడేస్తారు కానీ ఒక్కడైనా గవర్నమెంట్ కాలేజీలో పట్టించుకుంటాడా?
ఎందుకు పట్టించుకోమన్నా? ఇప్పుడు ఇదే క్వశ్చన్ ఇట్లనే క్వశ్చన్ మార్క్ పెట్టినా నెక్స్ట్ interview అప్పుడు నేను వేరే ఏదైనా సరే నేను ఆ లెటర్ తీసుకొచ్చి చూపిస్తా. ఏ ఒక్క ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్ కానీ, ప్రభుత్వ కళాశాలలు కానీ, ప్రభుత్వ పాఠశాలలు కానీ ఏవైనా సరే ఒక బాత్రూమ్ కూడా, ఈవెన్ లేడీస్ పోనీకి కూడా బాత్రూమ్ సరిగ్గా లేవు. ఏ ప్రభుత్వ కాలేజీలో అయినా సరే, స్కూల్స్ అయినా సరే. ఇక స్కూల్స్కి అంటారా అన్న, స్కూల్స్కి వెళ్తే ఫుడ్ సరిగ్గా ఉండవు అన్న. ఎప్పుడైతే మేమంటూ ఒక విద్యార్థి సంఘ నాయకులం వెళ్ళి అప్రోచ్ అయ్యి ఇట్లా కాదు భయ్యా, ఇది ఇది సార్, ఇది ఇది అని చెప్పి కొట్లాడితే అప్పుడు ఆ నెక్స్ట్ ఒక టూ త్రీ డేస్ తర్వాత కొంచెం చేంజెస్ కనిపిస్తున్నాయి అన్న. ఇది మన ప్రభుత్వం ఇప్పుడు ఇట్లుంది.
అంటే ఇవన్నీ చేయడానికి కారణం, ఇంత ఫైట్ చేయడానికి కారణం అంటే నువ్వు ఏదైనా పొలిటిక్స్లోకి వెళ్దాం అనుకుంటున్నావా?
లేదన్న పొలిటీషియన్ అనేది నా దగ్గర అసలు వేస్ట్ అన్న. పొలిటికల్ అంటేనే వేస్ట్.
నాకంటూ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పి నేనైతే గర్వంగా ఫీల్ అవుతా. నాకు లీడర్షిప్ అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే నేను పది మంది ముందలుండి ఒక నాయకుడిగా, విద్యార్థి సంఘ నాయకుడిగా వాళ్ళకి నచ్చ చెప్పుకొని వాళ్ళ కోసం పోరాడి చేసేటోళ్ళం కాబట్టి నాకు ఆ లీడర్షిప్ అనేది చాలా ఇష్టం.
ఇప్పుడు సపోజ్ మీ బస్సులో నుంచి మీ ఏరియాలో నుంచి ఎవరైనా కార్పొరేట్ సిటీస్ అంటే వెళ్ళిపోతావా?
నాకు వద్దన్న, పది మంది నమ్ముకొని నేను వాళ్ళ కోసం ఓట్లు తీసుకొని నేను గెలిచి ఇంకొకరి కింద నేనైతే పనిచేయలేను కదా. అదే లీడర్షిప్, నేను పది మందికి ఉపాధి కల్పించి వాళ్ళ పట్ల పోరాడతా. లీడర్షిప్కి పొలిటీషియన్కి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది అన్న.
ఇంకా చాలా మంచిగా ఇంకా మంచి వర్క్ చేయాలి. ఇంకా చాలా పిల్లలు అంటే చిన్న పిల్లలు పోరలకి గిన చెడిపోవద్దని చెప్పి చెప్పాలి కాలేజీలో. ఇంకోటి ఏంటంటే ఈ గంజా గింజా తాగే పోరలకి గిన అరే జర అంటే మీరు గినంగా మీ దృష్టి గిన పెట్టాలి వాళ్ళ మీద, అట్లాంటి పోరల మీద ఇంకా మంచిగా ఎదగాలని చెప్పి అనుకుంటున్నాం అన్న.
అన్న thank you అన్న, thank you so much.
Thank you.
Telangana నా తోటి విద్యార్థులకి విద్యార్థినులకి నేను తెలియజేయనిది ఏమనగా, రేపటి నుంచి ఇప్పటి నుంచి మనం తెరపైనకి వస్తున్నాము మీకోసం కొట్లాడడానికి. మనకి ఎక్కడైతే అన్యాయం జరిగిన చోట కాలేజ్లో కానీ స్కూల్లో కానీ న్యాయం కోసం రిజల్ట్ వచ్చేదాకా, మనకి కావాల్సిన న్యాయం మనకి కావాల్సిన రిజల్ట్ వచ్చేదాకా మీకోసం నేను ఫైట్ చేయడానికి అనంతరం మీకోసం ఫైట్ చేస్తూనే ఉంటాను. ఏమున్నా సరే మీరు ఒక పింగ్ ఒక మెసేజ్ నాకు పింగ్ చేయండి. ఏ టైం అయినా సరే మీ దగ్గరకు వస్తా, చేరుకుంటా, మీకు న్యాయం చేసే నేను వెళ్తా. కానీ ఏదైతే మాకు కొద్దిగా దూరంలో ఉన్న ఏదైతే ఉందో అక్కడ నేను కానీ మా స్టేట్ కమిటీ మెంబర్స్ కానీ వచ్చి మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు
సరే అన్న, మా తరఫు నుంచి ఏమైనా అయితే మేము ఫోన్ చేసి చెప్తాం, మీరు పక్కా రీచ్ అవ్వాలనుకుంటున్నాం.
అన్న. అన్న thank you అన్న, పక్కా అన్న.
ఓకే.